పాలమ్మా పాలు.
ఏమండి, పాలోడు వచ్చాడు, వదలండి.
వస్తే మళ్ళీ వస్తాడు, నువ్వేం వెళ్ళక్కర్లేదు, నేను చెప్తూ ఉండు. ఏయ్ తర్వాత రావాయ్.
అలా అనకండి బాబు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేను ఒక్కనే పోయాలా? మళ్ళీ రమ్మంటే కుదరదు బాబు.
అసలే కొత్త కథ, పాలవాడెవడో పాలెలా ఉంటాయో పాలెలా ఉంటాయో అంటున్నాను.
పాలు ఎలా ఉంటాయంటే, పాలని తెల్లగా ఉంటాయి, తాగితే కమ్మగా ఉంటాయి, నీళ్లు కలిపావనుకో పలుచుకుంటాయి అంతే.
నేను వెళ్తున్నాను.
నువ్వు వద్దు వద్దు, నువ్వు వెళ్ళద్దు, నువ్వు వెళ్తే మళ్ళీ తిరిగి రావు, నేనే వెళ్తాను. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం వచ్చేస్తాను. అది నువ్వు నిద్రపోతున్నావు, నిద్రపోకూడదు, నిద్రపోతావా? పడుకోగా, వెంట వెంట వెంటనే వచ్చేస్తాను.
ఏటి ఎంతకీ రారు, ఏటి చేస్తున్నారో ఏటో?
ఏయ్ పోయి పోయా. ఏయ్ ఏంటని నవ్వుతున్నావు? పాలు బాయ్.
బాబు, ఈ మధ్య బర్మా లుంగీలు జపాన్ లుంగీలు చాలా వస్తున్నాయండి. మగోళ్ళంతా రంగురంగు లుంగీలని లంగాలా కట్టేస్తున్నారండి. కానీ బాబు, తోక సుక్క లాంటి తోకలుంగి తమకు బాగా సరిపోయిందండి.
సర్లేవాయా, నువ్వు పాలు పోయి.
తమరు ముఖం మీద కుంకుమ బొట్టు ఉంది, కాస్త తుడుచుకోండి బాబు. నా పేరు యాదయ్య అండి, వస్తానండి.
అయ్యో
అమ్మగారు, పని మనిషి వచ్చాను అంట్లేయండి.
ఏమండి, పనిమనిషి వచ్చింది, వెళ్ళనివ్వండి.
మా ఇంట్లో గిన్నె లేవు, పక్కింటికి వెళ్ళమ్మా.
అయ్యో ఏమండి, అయ్యో నా మాట వినండి. పక్కింటి సావిత్రమ్మ గారిని పని మనిషిని పంపించమన్నాను, పంపించినట్టుంది, వదలండి.
మీరేం వెళ్ళక్కర్లేదు, మీరు పడుకోండి,
అయ్యో మరి గిన్నెలు ఎవరు తోముతారు?
నేను తోముతాను. కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కునోయ్, సుఖాలు దక్కునోయ్, జయంబు నిశ్చయంబు.
అయ్యయ్యో ఏమిటండి ఇది? మీరు గిన్నెలు తోముతున్నారేంటి?
ఇచ్చిన మాట ప్రకారం అంటు తోమపోతే నా మాట నమ్మవుగా. రేపు సుఖానికి ఇది అడ్వాన్స్.
అయ్యో ఉండండి, ఎవరైనా చూస్తే మొగుడు చేత బెట్టి చాకరీ చేస్తుంది అనుకుంటారు. లేవండి, లేవంటుంటే.
నేను ఈ గిన్నెతో వేస్తాను, ఈ దెబ్బలు తోముతాను, ఆ ప్లేట్ తోమేస్తాను, నీ చేయకూడదు తోమేస్తాను అంతే.
అయ్యో లేవ, అయ్యో పదండి పదండి. అల్లరి.
బాబు
అయ్యో ఏమైంది? అయ్యో వదలండి, అబ్బబ్బబ్బా వదలండి, నాకు చాలా పని ఉంది. అయ్యో అయ్యో ఏమిటండి ఇది? ఏం?
చూడు, నా బాత్రూమ్, నా పెళ్ళం, నా నీళ్లు, నా బకెట్, నా చెంబు.
అయ్యో ఏమండి, ఇదే బాత్రూమ్ అనుకున్నారా బెడ్రూమ్ అనుకున్నారా?
కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కడుంటే అదే బెడ్రూమ్.
అయ్యో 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 ఏమిటి, ఏం చేద్దాం?
ఏదో ఓ పని చెయ్యి, నేను పైకి ఎక్కేస్తాను, నువ్వు బయటికి వెళ్ళు.
ఏమండి దిగండి. ఏమండి, ఈ తడిబట్టలతో వెళ్తే బాగోదు, మీరు వెళ్ళండి ప్లీజ్, మీరే వెళ్ళండి.
ఏమండి ఏమండి,
ఏమండి ఏమండి ఏవిడండి మా ఆవిడ?
ఆవిడ ఎక్కడండి? మీ ఆవిడండి.
ఏమండి
నిన్న పెరుగు అడిగారు, తీసుకొచ్చాను. ఆవిడెక్కడా?
మరి
ఓ వంటింట్లో ఉన్నారా?
వండటం లేదండి, పెరట్లో బట్టలు ఆరేసుకుంటుందండి.
ఓహో
బట్టలు కూడా ఆరేసుకుందండి, బయట ఉన్నట్లుందండి,
అలాగే.
బయట కూడా లేనట్లుందండి.
మరి ఎక్కడున్నారండి?
అదండి బాబు, నాకు అర్థం కావట్లేదు. బాత్రూమ్ మాత్రం అసలు లేదండి, నా మీద వచ్చండి.
సర్లేండి, ఈ పెరుగుంచండి, నేను మళ్ళీ వస్తాను. మళ్ళీ వస్తానండి.
ఆయ్
ఏమిటండి మీరు, నా తల కొట్టేసినట్టుగా ఉంది. అసలు మీరు అడవిలో పుట్టాల్సిన మనిషి.
అవును, అడిగితే ఇంకెవరుంటారు, మన ఇద్దరం ఎంత.
అయ్యో, ఆఫీస్ టైం అయింది, అసలు మొదటి రోజు. లేవండి.
నా కళ్ళు నీరసం ఉన్నాయా?
సిగ్గు లేకపోతే సరే, లేవమంటుంటే. అమ్మా
మనం కలిసిన శుభ సందర్భంలో హాయిగా వినాయక హోటల్కి వెళ్ళి కలిసి కాఫీ తాగుదాం. రండమ్మా.
పదండి పదండి.
జయ, అదిగే జయ, నా లైఫ్ అది గవర్నమెంట్ జీప్ అండి.
రాజేశ్వరి.
జయాన్ని
ఏమండి, మీరు ఇంకా సుబ్బారావు గారి ఇల్లు చూడలేదు గాని, ఆహా ఎంత పద్ధతిగా ఉంటుంది, ఎంత పవిత్రంగా ఉంటుంది. నా భలే నచ్చిందనుకోండి.
వద్దమ్మా వద్దు, పొగట్ట ప్రామిసరీ నోట్లాడిది తిట్టు రెడీ క్యాష్ లాడిది అన్నారు. పొగిడి పాడు చేయడం కన్నా తిట్టి బాగు చేయడం మంచిదని అథర్వణ శాస్త్రంలో 2వ అధ్యాయంలో 3వ శ్లోకంలో చెప్పారు. ఏమంటారు రాజశేఖరం గారు?
నేను అనవసరమైన శాస్త్రాలు చదవనండి. అర్ధరాత్రి ఆడపిల్లల హత్యలు అనే పుస్తకం చదువుతాను.
ఊరుకోండి. ఏమిటది?
చూడండి, మీకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేయండి. The table is on me. Bearer. అరే పాప
ఎవరు మాస్టారు?
మా హెడ్ మాస్టర్ గారు అమ్మాయి అండి. ఏమండి, ఆ మహాత్ముడు వల్ల కాకపోతే నేను ఇవాళ ఇలా ఉండేవాడిని కాదండి. పాపం ఈ మధ్య వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిందన్నారు. ఎలా ఉన్నారో పలకరించి వస్తాను సీత.
అలాగేనండి.
Just minute sir. పాపం చూస్తే దిగులుగా ఉన్నట్టుంది. అమ్మా పాప, ఏమ్మా పాప, ఎన్నాళ్ళైందమ్మా నేను చూసి.
సుబ్బారావు గారిది పెద్ద తరహా మనస్తత్వం.
ఆయన మొదటి నుంచి అంతేనండి.
సారీ, మీరెవరో నాకు తెలియదండి.
చూడు, నీ అవసరం నాకుంది, నా అవసరం నీకుంది. అసలు జీవితమే పెద్ద అవసరం, దాని గురించి ఆలోచించడం అనవసరం.
చూడు, నెంబర్ 10 అన్నపూర్ణమ్మ స్ట్రీట్ వచ్చే ఉండు, అడ్రస్ రాసిస్తాను. వద్దులే.
ఏ
ఏం లేదు, ఈ మధ్య కాగితాలు బొత్తిగా అరగడం లేదు.
దోశ చల్లారిపోతాయేమో, నేను వెళ్ళి ఆయన పిలుచుకొస్తాను. మాస్టర్
పాపం ఆయన ఏదో కష్ట సుఖాల గురించి మాట్లాడుతుంటే మధ్యలో మీరేమిటి బోడి దోశల కోసం?
అది కాదు, అమ్మాయితో మాట్లాడుతూ రావటం.
Hi Raj,
Hi Sheela, I'm all right, how are you?
how are you man? Come on man,
Come on, let's go. Then what?
come on.
ఏమిటి, నేను చూసి చాలా కాలం అయింది.
Hello dear, he is my boyfriend mister Raja.
Oh
ఇతను ఎవరో తెలుసా? నా husband, world famous best dancer.
Oh hello sir.
no no no, Kushiba Kushiba.
Kushiba Kushiba.
Very good, very good.
అసలు కాలేజీలో చదువుకునేటప్పుడు ఇతన్నే పెళ్లి చేసుకోవాలని పడి చచ్చేదాన్ని కదా డియర్.
Of course.
What, నువ్వు సిగరెట్లు మానేసావా?
అవును.
నో నో డియర్, మేం కాలేజీలో చదివేటప్పుడు రోజు 10 పెట్లు కాల్చేవాడు. Have it please, have it please.
No no please, I'm sorry sorry, no no.
పాప విషయం తలుచుకుంటేనే గుండు. ఏరమైనా ఎక్కడికి వెళ్ళారు?
ఎవరో స్నేహితులు వస్తే వెళ్ళారు.
ఆడవాళ్ళ ఉన్నారు. మనం వెయిట్ చేద్దాం అమ్మా. ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు అసలు.
The best joke.
Come on, I introduce my better half.
Okay.
No no, ఇప్పుడు కాదు. I will meet again.
Okay.
Okay, see you.
Hello Koshiba.
Kushiba Shiba. <laughs> Come on dear.
Okay, proceed.
I'm sorry, ఆలస్యం అయిపోయింది. జయ, షీలా అని మా కాలేజ్ బ్యూటీ, నేనంటే పడి చచ్చిపోయేది. సార్, ఒక రోజు అయిందంటే అర్ధరాత్రి ఉన్నట్టు నా రూమ్కి వచ్చేసింది.
అర్ధరాత్రి ఓ ఆడపిల్ల
పుస్తకం కోసం.